హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూసేద్దాము. సులువైన కటింగే కాదు, అతి సులువైన స్టిచ్చింగ్ ఇదైతే. ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వదు, చాలా యూజ్ అవుతుంది మీకు. ఇందులో నడానికి చేతికుట్లు అవసరం లేకుండా నడుము ముక్కని అతకడం, అలాగే బ్యాక్ డాట్స్ కొత్త మెథడ్లో మీకు చూపించబోతున్నాను. అలాగే వేళ్ల కొలతలతోటి షేప్స్ ఉండవండి ఈ వీడియోలో, ఎందుకంటే మీకు టేప్తో చూపించబోతున్నాను కాబట్టి వీడియో చాలా యూజ్ అవుతుంది, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోని చివరి వరకు చూడండి. ఇవైతే నా కత్తెరలు చూపిస్తున్నాను. ఈ కత్తెర అయితే 200 అండి. కంపెనీ వచ్చేసి పాలు అన్నమాట. నేను 2013లో కొనుక్కున్నానని ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. ఈ చిన్న కత్తెర అయితే నాకు చిన్న మిషన్కి, రాధా మిషన్కి ఊరికే వచ్చిందన్నమాట. ఇదిగోండి, ఇది 2006లో కొన్నట్టు. ఈ రెండు కత్తులు కూడా నేను చాలా సంవత్సరాలు ఎందుకుని, కానీ పొదునెట్టిస్తాను అంతే. పొదును పోయినప్పుడల్లా పొదునుకి ఇంతవరకు 30 రూపాయలు తీసుకునేవారు, ఇప్పుడైతే 50 రూపాయలు తీసుకుంటున్నారు, పెంచేశారనమాట.
టైలరింగ్
సంబంధించి ఏ వస్తువు కొనాలన్నా నాకంటే ముందుగా సీనియర్స్ ఉన్న వాళ్ళని అడిగే కొనేదాన్ని. మిషన్ అయినా కత్తెరలైనా సరే రెండు కత్తెరలు యూజ్ చేస్తాను.
సరే.
ఒక కత్తెర దాచి ఒక కత్తెరను వాడతాను. ఒకటి పొదును పోయేటప్పటికి ఇంకోటి వాడుతూ ఉంటాను. ఇలాగ దాన్ని పొదును పెట్టించడానికి పంపిస్తాను.
ఇవైతే
ఇవైతే పైపింగ్ థ్రెడ్ అండి, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. పైపింగ్ థ్రెడ్ ఎప్పుడు కూడా సన్నంగా ఉండేది తీసుకుంటే డబల్ పాదం మీద కూడా వేసేసుకోవచ్చు. అంటే చిన్న సైజు తీసుకోవాలి, పెద్ద సైజు అనుకోండి పాదం వంకరలు వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా సన్నంగా ఉండడం వల్ల, మెత్తగా ఉండడం వల్ల పాదం కింద నలిగిన మనకి వంకరలు రాకుండా ఉంటుంది. అదే తేడా. దీనికోసం షార్ట్ వీడియోలు వివరంగా షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి.
బ్లౌజులకి
బ్లౌజులకి పైపింగ్ వేయించుకోవడం కూడా ఈ ఏరియాలో తక్కువే, అందుకోసమే ఎక్కువగా నేను పైపింగ్ వీడియోలు కూడా పెట్టకపోవడానికి కారణం. ఇదిగోండి, ఈ సారీ అయితే మామూలుగా నార్మల్ సారీ చాలా మెత్తగా ఉంది.
చాలా
దీని చుట్టూరు ఈ అంచు అయితే వేశాను. సారీలు ప్లెయిన్ కలర్ తీసుకుని అంచులు వేసుకోవడము, స్టోన్స్ అంటించుకోవడము ఇలా ప్రిపేర్ చేసుకుంటాను సారీలు వచ్చేసి. బ్లౌజులు కూడా అంతే, ఎక్కువ బయట మగ్గం వర్కులు కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్కులు బ్లౌజులు కానీ నా దగ్గర ఒక్కటి కూడా లేదు.
మగ్గం
నేను సొంతంగా బ్లౌజుల మీద డిజైన్ చేసుకుంటూ ఉంటాను. వేరే వీడియోలో షేర్ చేస్తాను.
మరి
స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. ఇదిగోండి, ఇదైతే లైనింగ్ బ్లౌజే. మీకు చాలా ఈజీగా ఉంటుంది. అసలు మీరు ఈ చూసిన వెంటనే ఈ స్టిచ్చింగ్ మీరు చేయగలుగుతారు, అంత ఈజీగా ఉంటుంది. అలాగే చేతి కుట్లు కూడా వేసుకునే అవసరం లేదు.
ఇదిగోండి
ఇదిగోండి, మొదటగా బ్యాక్ పార్ట్ని అయితే తీసుకుని ఈ విధంగా లైనింగ్ని అలాగే అసలు ఫ్యాబ్రిక్ని పైన ఈ విధంగా వేసేసుకోవాలి. చుట్టూ అతకకుండానే దీనికి నడుము ముక్కని ఏ విధంగా అతుక్కోవాలో చూద్దాము. ఇదిగోండి, ఇలా నీట్గా పైన ఫ్యాబ్రిక్ పెట్టేసి ఇదిగోండి మనం నడుము ముక్కని ఇలా పెట్టేసి అతికేసుకోవాలి. అయితే ఇక్కడ నడుము ముక్క ఎన్ని ఇంచులు తీసుకోవాలని ఒక సిస్టర్ కామెంట్ చేశారు. నడుము ముక్కని 1.5 వరకు తీసుకోవచ్చండి వెడల్పు. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే 2కి మించి ఉండదన్నమాట. మీ వెనకాల చాలామంది నడుముక్కని పెద్దదేయమంటారు, కొంతమంది చిన్నగా వేసినా ఏమనరు అనమాట. అది స్టార్టింగ్లో నేను మిషన్ నేర్చుకున్న కొత్తలో అయితే అసలు నడుము ముక్క అవసరం లేకుండానే బ్లౌజ్ కుట్టేవాళ్ళము.
తేడా.
ఆ విధానం ఎప్పుడైనా మీకు షేర్ చేస్తానులేండి. ఇదిగోండి, నడుము ముక్కని అతికేసాం కదా. ఇలా నడుము ముక్కని అతికేసాక ఇలా రెండు ముక్కల్ని వేరుపరిచి ఏదైతే లైనింగ్ మీద పెట్టేసి కుట్టు వేసేసారనుకో, మీకు అసలు చేతి కుట్టు అవసరం లేదు. అదే సేమ్ టైం మీకు నీట్గా కూడా ఉంటుంది. చూడండి, ఇలా కుట్టు వేసేసుకోవాలి. అటువైపున ఒక కుట్టు వేసి లాగేస్తున్నాక చివరికి మళ్ళీ ఇటువైపును కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఇదిగోండి, ముక్కని సపరేట్ చేసాం కదా, ఇటువైపును కూడా ఒక కుట్టు వేసుకోవాలి అక్కడ అన్నమాట. అదైతే స్కిప్ చేస్తానండి. ఇంకా ఇదిగోండి, మనం డాట్స్ అయితే వేసుకుందాము. ఇలా మడత పెట్టుకోండి. కరెక్ట్గా మనకి ఏదైతే మేడ ఉందో మధ్యలోకి ఒక టిక్ మార్క్ చేసుకుని అక్కడికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి నీట్గా ఇదిగోండి ఇక్కడైతే ఇటు సైడ్ ఒక డాట్ లాగేయండి. ఫోల్డింగ్ ప్రకారమే ఇదిగోండి చూసారా, ఈ హైట్లో లాగారు కదా, అదే హైట్లో వేలుని ఇలా అనుకుని చూడండి, వేలుతోటి ఇలా అనుకుని అదే హైట్ నుంచి కిందకి రండి రెండో సైడ్ డాటు. అంతే, చాలా ఈజీగా బ్యాక్ సైడు డాట్లు ఎంత ఈజీగా వేసేయచ్చు. అలాగే ఇక్కడ ఎటువంటి చేతికుట్లు అవసరం లేకుండా బ్యాక్ ముక్క రెడీ అయిపోయింది. ఇదిగోండి డాట్లు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ పద్ధతి మీకు నచ్చిందా? ఈజీగా అనిపించిందా? వేళ్ళ కొలతల దాని మీద
నడుముక్క వేస్తున్నాం కానీ లైనింగ్ అతికేయడం వల్ల కుట్టు పైకి కనపడటం లేదు. అలాగే దీనికి చేతి కుట్లు అవసరము లేదన్నమాట. అందుకే నడుము ముక్కని ఇంత ఈజీగా నీట్గా వేసుకోవచ్చు. ఎక్కువగా మనకి ఏమంటారు మోడల్ బ్లౌజులకి ఎక్కువ ఉపయోగపడుతుంది ఈ విధానం. అలాగే ఫ్రంట్కి వెళ్ళిపోదాం. ఫ్రంట్ ముక్కల్ని తీసుకున్నాం కదా, ఫ్రంట్ ముక్కల్ని ఇలా తిరగవేసి చూడండి, ఇక్కడి నుంచి వేళ కొలతలతో పెడతాం కదా మనం, టేప్ కొలతలతో అయితే 2.5కి మార్కింగ్ చేసాను చూడండి. చూసారా, 2.5కి మార్కింగ్ చేసి ఇక్కడి నుంచి మళ్ళీ 2.5కి మార్కింగ్ చేస్తున్నాను.
డాట్కి దూరాన్ని 2.5కి మార్కింగ్ చేశాను, డాట్కి కావాల్సిన ఫ్యాబ్రిక్ని 2.5కి మార్కింగ్ చేశాను. మరి డాట్ హైట్ 3కి మార్కింగ్ చేస్తున్నాను, కింద ఖర్చు దగ్గర నుంచి 3కి మార్కింగ్ చేస్తున్నాను పైకి హైట్. ఓకేనా, ఇది డాట్ అన్నమాట.
ఈ డాట్ ఫ్యాబ్రిక్ 2.5కి మార్కింగ్ చేశాను కదా, ఇది మీడియం సైజు. చిన్న సైజు అయితే 2 తీసుకోవాలి, అలాగే పెద్ద సైజు అయితే 3 తీసుకోవాలి. ఈ పెద్ద డాట్ ఎదురుగుండా ఓ పావించి గ్యాప్ ఇచ్చి మనం ఏదైతే పట్టెలు కొలత ఉందో అక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత సంకలో కూడా ఒక డాటు, పెద్ద డాటు ఎదురుగుండా అన్నమాట, పావించు పావించు గ్యాపుల్లో గీసి వేసేసుకోవాలి. అలాగే సేమ్గా ఇటువైపు కూడా.
మెయిన్గా బ్లౌజ్కి వచ్చేసి పెద్ద డాటు కొలతలు బట్టే వెయ్యాలి. టేప్ కొలతలైనా యూజ్ చేయాలి, లేదంటే వేళ్ల కొలతలైనా యూజ్ చేయాలి. కానీ చిన్న డాట్లకి ఎలాంటి కొలతలు ఉండవు. పెద్ద డాటుకి వేసేయగానే దాని ఎదురుగుండా వచ్చే ఫోల్డింగ్ని బట్టి వేసేయచ్చు ఆ చిన్న డాట్లు, అంతే. పెద్ద డాటుకి మళ్ళా 2 కుట్లు వెయ్యాలి ఊడకుండా. ఇదిగోండి 2 కుట్లు వేసాను. చిన్న డాట్లకి ఒక్క కుట్టు వేసుకుంటే సరిపోద్ది. చూడండి, మనం పెద్ద డాటు వేసిన వెంటనే ఫోల్డింగ్స్ అవుతాయి అన్నమాట. పట్టీ కొలత నుంచి ఒక డాట్ లాగుతాం. అలాగే పెద్ద డాట్ ఎదురుగుండా సంకలోంచి ఎలా ఫోల్డ్ అవుతుందో చూడండి. మార్కింగ్ల కంటే ఫోల్డింగ్ని బట్టి కరెక్ట్ అని తెలుసుకోండి. చూడండి, పెద్ద డాట్ ఎదురుగుండా ఫోల్డింగ్లు అయ్యే క్లాత్ నుంచి లాగేయాలి చిన్న డాట్లు, అంతే. అంతేనండి, షేపు చాలా ఈజీ. అయితే షేప్ కొలతలు ఇలా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొలుచుకోవచ్చు. క్రాస్ బెల్ట్ అతి సులభంగా ఉండేలాగా ఈ విధానం ఉంటుంది. చూడండి, క్రాస్ బెల్ట్లు 2 ఉన్నాయి కదా, ఒకటి లైనింగ్, ఒకటి అసలు ఫ్యాబ్రిక్. అసలు ఫ్యాబ్రిక్ ముక్క తిరగేసి వేసి పైన ఒక స్టిచ్ వేసేస్తున్నాను చూడండి ఈ విధంగా.
స్టిచ్ వేసాక దీన్ని మళ్ళీ ఉల్టాగా ఇలా తిప్పినప్పుడు చూడండి నీట్గా వచ్చేసింది కదా. మళ్ళీ ఇలా తిప్పుకుని నీట్గా కింద కుట్టు వేసేసుకోండి. మీకైతే క్రాస్ బెల్ట్ చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. నేను ఇంతకుముందు మీకు చూపించిన క్రాస్ బెల్ట్ మీద చాలా ఈజీగా ఉంటుంది, కానీ దానికి ఉన్న నీట్నెస్ దీనికి ఉండదు, ఎందుకంటే ఖర్చులు బయటకు కనపడతాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ ఏదైతే క్రాస్ బెల్ట్ ఉందో ఫ్రంట్ దాని మీద పెట్టేసి నీట్గా ఈ విధంగా చూడండి ఇలా సర్దుకోండి. నీట్గా ఇలా సర్దుకుని చూడండి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి మనకి ఈ క్రాస్ బెల్ట్ లాగకూడదు, స్ట్రైట్గా ఇలా ఉంచాలన్నమాట. చూడండి ఇలా స్ట్రైట్గా ఉంచుకుని నీట్గా ఇలా కిందకి లాగకూడదు, దాంతో సమానం చేద్దామని. అంటే ఫ్రంట్ క్రాసులు కిందకి దిగుతున్నాయి కదా, అవి అలా వదిలేయాలన్నమాట. అలా కాకుండా ఇలా లాగుదామా అనుకోకూడదు. ఇలా స్ట్రైట్గా కుట్టు రానిచ్చేయండి. స్ట్రైట్గా రానిచ్చి మళ్ళీ ఈ ఎదర కూడా నీట్గా సర్దుకుని స్ట్రైట్గా రానిచ్చేసి 2 కుట్లు వేసేసుకోండి నీట్గా, అసలు ఊడదన్నమాట, దృఢంగా ఉంటుంది. ఇంకా అంతే, ఇంతేనండి. చాలా ఈజీగా అనిపించింది కదా, కానీ ఖర్చులు మాత్రం బయటకు కనపడతాయి, చూపిస్తాను. వెనక్కి తిప్పాక చూడండి ఖర్చులు ఎలా బయటకు కనిపిస్తున్నాయో. మరి మనం ఇంతకు ముందు వేసేదాన్ని అంత నీట్నెస్ ఉండదు, కానీ ఈజీ ఇది. మనం ఒక నిమిషంలో కాదు అర నిమిషంలో కుట్టేయచ్చు అనమాట.
క్రాస్ బెల్ట్
ఫ్రంట్ ముక్క అతికిన కాడ కూడా ఒక స్టిచ్ వేసేసుకుంటే పైన అలా నొక్కు పెట్టి ఉంటుంది అన్నమాట, నీట్గా అణిగినట్టు ఉంటుంది. ఇదిగోండి ఇంతే రెడీ అయిపోయింది కదా. ఇక ఇదేంటి మనకి హుక్స్ పట్టి. హుక్స్ పట్టీకి కూడా మనం లైనింగ్ ముక్కని, లైనింగ్ ఫ్యాబ్రిక్ ముక్కని వాడాలి, ఎందుకంటే లోపలికి ఫోల్డింగ్ అవుతుంది కాబట్టి.
ఎప్పుడు
మనకి అసలు ఫ్యాబ్రిక్ అయితే గుచ్చుకున్నట్టు ఉంటుంది, లైనింగ్ ముక్క అయితే మెత్తగా ఉంటుంది అన్నమాట, కాటన్ కదా, అదే తేడా. ఇదిగోండి ఇలా ఓ ఫోల్డింగ్ చేసి చక్కగాను లోపలికి ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసేయండి. ఫోల్డింగ్లు అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, నీట్గా ఉంటుంది అన్నమాట. ఇక మిగిలిన ఖర్చుని ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుంటే ఎక్కువ ఒత్తుగా రాకుండా ఉంటుంది. ఇదిగోండి నీట్గా ఇలా కట్ చేసేసుకుని మళ్ళా లోపలికి ఒక ఫోల్డ్ చేయండి. ఇలా 2 ఫోల్డింగ్లు అవుతుంది అన్నమాట. హుక్స్ పట్టి చాలామందికి వంకరగా వస్తుంది అంటారు అని ఒక సిస్టర్ కామెంట్ చేసింది. అయితే హుక్స్ పట్టి మ్యాక్సిమం కొద్దిగా వంకర వస్తుంది ఎవరికైనా సరే, కానీ వంకర రాకుండా ఉండడానికి కూడా ఇంతకుముందు వీడియోల్లో మీకు చెప్పాను ఆల్రెడీ.
హుక్స్ పట్టి ముక్కని అతికేటప్పుడే
మధ్యలో ఒక్క ఫోల్డింగ్ చేసుకుంటే వంకర తగ్గుతుందని ఇంతకుముందు షేర్ చేశాను కదా. ఇక బ్యాక్ ముక్కను పట్టుకొచ్చి ఈ సంక ఎత్తుని కొలిచాను అన్నమాట. ఫ్రంట్ సంక ఎత్తు బ్యాక్ సంక ఎత్తు సమానంగా వచ్చిందని ఒకసారి చూసుకోవాలి. ఒకవేళ ఫ్రంట్ ఎక్కువ వచ్చేసింది అనుకోండి, మధ్యలో ఒక డాట్ వేసుకోవాలని ఇంతకుముందే చెప్పాను కదా మీకు. ఆ సంకలోంచి చిన్న డాట్ లాక్కోవాలి, అప్పుడు 4 డాట్లు అవుతాయి అన్నమాట. అలా కూడా చాలామంది వాడతారని కొన్ని ప్రదేశాల్లో 4 డాట్లు వేసుకుంటారండి, మనం 3 వేసుకుంటాం. సంకలోంచి మన మళ్ళీ ఈ పట్టీల కొలత నుంచి లాగుతాం, కానీ మరి ఇటువైపున సంకలోంచి కూడా లాగుతారు, మరి 4 డాట్లు వేసుకుంటారు, మనం 3 అలవాటు మనకి. చూడండి వేస్తాను కదా. ఇంకా ఇందాక మనం ఎలా అతికేమో అలాగే అన్నమాట. ఇదిగోండి ఈ క్రాస్ బెల్ట్ చూసారా, ఇందాక అసలు ఫ్యాబ్రిక్ పైన వేసి అతికాము, ఇదేమో
లైనింగ్ వేసి అతికాం. అంటే ఇక్కడ తిరగేయడాలు, బోర్లేయడాలు, బోర్లించడాలు మీకు తెలియాలి. ఒకవేళ తెలియకపోతే ప్లస్ గుర్తులు, రైట్ గుర్తులు పెట్టుకోండి. ఫ్యాబ్రిక్ తిరగేసింది ఏది, లోపలికి ఏది అని తెలియాలంటే మీరు టిక్ మార్కులు చేసుకోవాలి. పైకున్న దాని మీద రైట్ మార్క్ చేసుకోవాలి. అంటే అసలు తిరగేసినట్టు కాదన్న దాని మీద, తిరిగేసి ఉన్న దాని మీద ప్లస్ గుర్తు చేసుకోవాలి. అప్పుడు మీకు తెలుస్తుంది ఫ్యాబ్రిక్. మీరు కొన్నిసార్లు కుట్టేసిన తర్వాత గ్రహిస్తారు చాలామంది. అప్పుడు అన్నీ ఇప్పుకుని మళ్ళీ ఆ ఫ్యాబ్రిక్ని తిరగేయాలంటే పెద్ద పని కదా. ఇదిగోండి మొక్కనైతే అతికేసాను క్రాస్ బెల్ట్, పైన కుట్టు వేసేస్తున్నాను అని ఉన్నట్టుగాను. ఖర్చులు ఉంటాయండి వెనకాల, దానివల్ల కొంచెం వెనకాల ఖర్చులు గుచ్చుకుంటాయి అన్నమాట కట్టుకున్నప్పుడు. అదే తేడా కానీ ఇక్కడ కూడా సరిపోయింది చూడండి. కానీ నిజానికి చాలా ఈజీగా క్రాస్ బెల్ట్ అని అతికేయచ్చు. నేను ఫస్ట్లోనూ మా మేడం నేర్పింది ఇదే, ఇలాగే అతకడం క్రాస్ బెల్ట్. కానీ నీట్గా ఉండదని మానేశాను, కానీ మీకు చూపిస్తున్నాను ఈ విధానం చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసుకోవడమే. ఇదేంటి మనకి తాళ్ళు పట్టి, తాళ్ళు పట్టికి ఒకే ఫోల్డింగ్ అయిపోయింది. మధ్యలో మార్జిన్ గీసేసుకుంటాం, ఆ మార్జిన్లో తాళ్ళు వేసేసుకుంటాం అంతే. మన హుక్స్ పట్టి అలా కాదు కదా, రెండు ఫోల్డింగ్ అవుద్ది. హుక్స్ పట్టి తాళ్ళు పట్టి రెడీ అయ్యాక సమానంగా ఇలా పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు హుక్స్ పట్టి ఒక పావించు ఎవరికైనా ఎక్కువ వచ్చేది, ఎందుకంటే అలా రాకుండా ఉండాలని చెప్తాను చూడండి. ఇక్కడ మీరు క్రాస్ బెల్ట్లు అతికినప్పుడు ఇది ఒక హైట్లో ఉందా లేదా చూసుకోండి. మళ్ళీ మీరు మధ్యలో వేసే చిన్న డాట్లు ఒకదానికి చిన్నగా ఒకదానికి పెద్దగా క్లాత్ తీసేసుకుని వేసేసినా మీకు ఒకటి పెద్దది వచ్చేద్ది అన్నమాట. అది తేడా. రెండు సమానంగా వేయాలి చూడండి. నేను కొంచెం ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వేయడం వల్ల నాకు ఎక్కువ వచ్చేసింది చూడండి. అందుకోసమే ఇలా ఎక్కువ తక్కువలు వస్తాయి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వచ్చినా ఒక పావించు వరకే వస్తే పర్లా, ఇలా కట్ చేసేసుకోవచ్చు. కానీ ఒక అర ఇంచులు 1 ఇంచులు వస్తే కంపల్సరీగా మీరు ఎక్కడ రాంగ్ చేశారో చెక్ చేసుకుని దాన్ని విప్పి మళ్ళీ కుట్టి అతకాలని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఫ్రంట్లో రెడీ అయిపోయింది, బ్యాక్ కూడా అతి సులభంగా రెడీ అయింది కదా. ఇక షోల్డర్లు అతికేసుకుని హ్యాండ్స్ అతికేద్దాం ఇంకా రండి. ఇదిగోండి షోల్డర్స్ ఇలా నీట్గా పెట్టేసుకుని అతికేసుకోవడమే. షోల్డర్స్ దగ్గర కూడా కొన్ని టిప్పులు చాలాసార్లు షేర్ చేశాను మీకు. అంటే ఎక్కువ తక్కువలు వచ్చినప్పుడు షోల్డర్స్ మెడ వైపులు పెట్టుకోకూడదు, సంక వైపుకే పెట్టుకోవాలి. అంటే ఒక్క బ్యాక్ షోల్డర్ మీద ఫ్రంట్ షోల్డర్ ఎక్కువ వచ్చినా అలాగా ఒక షోల్డర్ ఎక్కువైందనుకోండి ఒక దాని మీద, అది సంక వైపుకు పెట్టుకోవాలని చెప్తున్నాను. అప్పుడు సంక వైపుకు పెట్టుకుని స్టిచ్ చేసేస్తే తర్వాత కట్ చేసుకోవచ్చు. మెడల వైపు పెట్టుకోకూడదు. మెడల వైపు పెట్టుకుంటే తర్వాత కట్ చేసినప్పుడు మెడలు పెద్ద అయిపోతాయని అర్థం. ఇదిగోండి ఇక్కడ చూసారా, హ్యాండ్స్కి కూడా చేతికుట్లు అవసరం లేకుండా ఇప్పుడు ఇలాగే అందరూ కుట్టేస్తున్నారు కదా. అంచులు వచ్చినా, చిన్న చిన్న అంచులు వచ్చినా, లేదంటే మామూలుగా అయినా లైనింగ్ బ్లౌజులకి ఇలాగే తిప్పి వేసేస్తున్నారు, ఇంకా చేతికుట్లు అవసరం లేకుండా. ఇదిగోండి ఇక్కడ హ్యాండ్స్ పొడవవుతున్నాయని ఒక సిస్టర్ కామెంట్ చేశారు, దాన్ని కూడా చెప్తున్నాను. హ్యాండ్స్ 2 సార్లు చెక్ చేయబడుతుంది. ఒకటి, మీరు ఇలా లైనింగ్ అతికినప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని ఆది బ్లౌజ్ తీసుకుని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా తీసుకుని చెక్ చేసుకోవాలి. ఎక్కడ వరకు వచ్చింది కుట్టు అక్కడ వరకు మార్కింగు, పైకి ఖర్చుకి మార్కింగ్ ఉన్నది ఉంచి కనమాది కట్ చేసేసుకుని కుట్టు వేసేసుకోవాలి. ఇది ఒక విధానం. మరి ఫిట్టింగ్ కుట్లప్పుడు కూడా మీరు కరెక్ట్ హైట్ వచ్చిందా అని చూసుకోవాలి. ఇలా 2 సార్లు చెక్ చేసుకోవడం వల్ల మీకు కరెక్ట్ హ్యాండ్స్ వస్తాయి, పొడవు అవ్వకుండా. చాలామంది ఇవన్నీ చూసుకోకుండా ముందే చెక్ చేసుకోకుండా అతికేయడం వల్ల బ్లౌజ్ అంతా కుట్టేశాక వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజు హ్యాండ్ కంటే మనం కుట్టిన బ్లౌజు కొంచెం ఎక్కువైంది అనుకోండి, ఎలా ఎక్కువైంది అనుకుంటాం. నిజానికి ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి ఇలాగా. అర్థమైందా మీకు? ఇప్పుడైతే సంకలో ముక్కనైతే తీసాను, ఒక పావు ఇంచు వరకు హ్యాండ్స్కి లోతు, ఓకేనా, ముడతలు రాకుండా. మరి హ్యాండ్కి లోతు డిఫరెంట్ మీకు చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, ఇది సమానంగా ఉండదు మధ్యలో, చూసారా, ఈ మొక్క వెళ్ళిపోవడం వల్ల, పావు ఇంచు వెళ్ళిపోవడం వల్ల. మరి అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది? ఇటు సంక నుంచి అటు షోల్డర్ నుంచి. ఈ సంక దగ్గర 2 ఇంచుల వరకు కలిసి ఉంటుంది మొక్క. మరి ఈ షోల్డర్ దగ్గర 1.5 వరకు కలిసి ఉంటుంది మొక్క. మధ్యలో మాత్రం సమానంగా ఉండదు, ఎందుకంటే మొక్క కట్ చేసేస్తాం కాబట్టి. ఆ లోతు మొక్కను తీయడం వల్ల అక్కడ ముడతలు రాకుండా ఉంటుంది. ముడతలు వచ్చేస్తున్నాయి సంకల్లో అంటే ఇలా మొక్కకు తీయకపోయినా వస్తాయి, లేదా చంక కొలతలో సరిగ్గా కొలవకపోయినా ముడతలు వచ్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, హ్యాండ్ని అయితే ఈ విధంగా చెక్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవడమే. చూడండి, కరెక్ట్గా మనం హ్యాండ్కి ఒక్క హోల్ చేసాం కదా, అది కరెక్ట్గా మనకి షోల్డర్ మధ్యలోకి రావాలన్నమాట. అప్పుడు చెయ్య కరెక్ట్గా అటు ఇటు ఫ్యాబ్రిక్ కరెక్ట్గా సరిపోయినట్టు. చూడండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా 2 కుట్లు వేసుకోవాలి హ్యాండ్కి ఎప్పుడు కూడా. 2 కుట్లు అయితే దృఢంగా ఉంటుంది, గమ్ముని పీలికిపోకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి, మళ్ళీ కుట్టు మీదే కుట్టు రావాలి, పక్కన వేయకూడదు హ్యాండ్కి అతికేటప్పుడు. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ అతికేసుకున్నాక ఇక ఇప్పుడు కూడా హ్యాండ్ హైట్ని చెక్ చేసుకోవాలని చెప్తున్నాను మీకు. 2 సార్లు చెక్ చేసుకోమని చెప్పాను కదా ఇందాక. ఇదిగోండి చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. ఏముంది, 2 సార్లు అలా చెక్ చేసుకుంటేనే మీకు తెలుస్తుంది, మీకు ఆ విధానం కూడా అలవాటు అయిపోద్ది అనమాట. ఇదిగోండి, చెయ్యి చివరి కొలత టిక్ మార్క్ చేసుకుని మనకి కుట్టు ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ పెట్టుకుని. దాన్ని బట్టి వేసి రఫ్ ఇచ్చి ఆఫ్ చేసుకుని చూడండి, సంక దగ్గర కూడా సేమ్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకుని అక్కడికి రాను. కింద చూడండి క్రాస్ బెల్ట్ కుట్టు ఎక్కడుందో అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఫిట్టింగ్ కుట్లు చివర కుట్టు అనమాట, ఫస్ట్ కుట్టు మీద పెట్టుకుని మార్కింగ్ చేసుకుంటే అదే ఫిట్టింగ్ కుట్లు. చూడండి, ఈ విధంగా సమానంగా వచ్చినాయి కదా, కింద ముక్క పైన ముక్క. ఇదిగోండి పక్కన ఒక 2 కుట్లు లాగేస్తే ఖర్చులు అన్నట్టు, ఒకవేళ బిగువైనా ఇప్పుకుంటారు అన్నట్టు. ఇంతే ఫిట్టింగ్ కుట్లు చాలా ఈజీగా వచ్చినాయి కదా. అటువైపు హ్యాండ్ కూడా అతికేసాక నీట్గా ఫిట్టింగ్ కుట్లు వచ్చినాయా సరిగ్గా అనేది కొలుద్దాం. మరి ఈ బ్లౌజులు కటింగ్ ఎలా చేసామో మీకు తెలుసు కదా. ఆది బ్లౌజ్ మీద సుద్ద గీసి దాన్ని ప్రింట్ కింద తీసాం. మరి అలాంటి బ్లౌజు ఎంత నీట్గా సరిపోతుంది చూడండి. ఈ చూడండి ఈక్వల్గా సరిపోయిందా చూసుకోవాలి. నీట్గా వచ్చేసింది కదా. ఈ హ్యాండ్ అతికేద్దాం. ఈ హ్యాండ్ అతికేటప్పుడు ఇటువైపు వచ్చింది కదా ఫ్రంట్ ఇటువైపు వచ్చినప్పుడు ఇటువైపు తీయాలి. ఇందాక అటువైపు తీసాం. ఈ విధానమే గుర్తుపెట్టుకోండి. కొత్త వారికి కటింగ్లో కట్ చేసుకోవడం వల్ల తారుమారు అవుతుంది, ఒకసారి వెనక్కి వేసేస్తారనమాట. ఇలాంటివే చూసుకోవాలి. పావించు లోతు కట్ చేసేసి ఇటువైపు అతకాలన్నమాట హ్యాండ్. ఓకేనా? ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా అతికేసుకోవడం. ఇదైతే స్కిప్ చేసేస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్ అతకడం ఇందాక చూపించాను కదా, లోతు కోసం చూపించవలసి వచ్చింది ఆ మొక్క కూడా. ఇదిగోండి చేయి చివర నీట్గా ఇలా పెట్టేసుకుని కుట్టున్న కాడ మార్కింగ్ చేసేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ ఒక గమనించాలి, ఏ చెయ్యికి ఆ చెయ్యి కొలతలే పట్టుకుని చూడాలి. ఆది బ్లౌజు చూడండి, ఇక్కడ సంక దగ్గర కూడా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ అన్నమాట, ఇది కూడా బ్యాక్. ఇలాగ దేనికి దానికే. ఒకవేళ ఆది బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పక్కనే కుట్లు ఇప్పేస్తారు. అంటే ఇటు కుట్టు ఇప్పుకుంటే అటో కుట్టు ఇప్పుకోవాలి. అలా కాదు, 2 కుట్లు కూడా ఒకే వైపు ఇప్పేయడం వల్ల ఒక సంక లూజ్గా ఉంటుంది అనమాట. ఆ తేడాలు కూడా గమనించాలి. అందుకోసం ఈ గొడవలన్నీ ఎందుకు? మీరు ఏ చెయ్యి ఫిట్టింగ్ కొలుతున్నారో ఆ చెయ్యి పెట్టండి. రెండిట్లు ఒకటే చెయ్యి పెట్టి ఫిట్టింగ్ కుట్లు పెట్టకండి. ఓకేనా? ఇదిగోండి ఏ పార్ట్ ఆ పార్ట్కి పెట్టుకోండి. చూడండి ఎంత నీట్గా సమానంగా సరిపోయిందో చూసారా? కొంచెం కూడా ఎక్కువ రాకుండా నీట్గా సరిపోయింది, తక్కువ ఎక్కువ రాలేదు. ఆది బ్లౌజు ఎంత ఉన్నదో అంత పొడవు వచ్చింది నీట్గా. ఇక మధ్యలో నడుము, కింద నడుము అయితే కరెక్ట్గానే వచ్చేసింది కదా. ఒక్కొక్కసారి రానప్పుడు ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను మీకు. ఇక మధ్యలోది కూడా చూసేద్దాం. చూడండి మధ్యలో నడుము, ఓసారి మధ్యలో నడుము సరిపోతే కింద నడుము సాలదు, సంకలో సరిపోతే మధ్యలో నడుము సాలదు అన్నట్టు ఉంటాయి బ్లౌజులు. కొంతమంది ఆదులు కూడా రాంగ్గా ఇస్తారండి, అవి కూడా మనం తెలుసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇక్కడ చూసారా, కుట్టు కుట్టు ఇలా ఉండాలన్నమాట. అది పర్ఫెక్ట్. ఇంకా సంకలో కూడా చూసేద్దాం రండి. సంకలో కూడా ఈ విధంగా ఎక్కడ ఉంది కుట్టు ఆ కుట్టు దగ్గర కుట్టు పెట్టాలి. ఫిట్టింగ్ కుట్టు ఎదురుకుంటే ఫిట్టింగ్ కుట్టు. ఇదిగోండి ఈ సంకలో కూడా ఇంతే. ఇలా కుట్లతో సమానంగా ఉండాలి. ఆది బ్లౌజ్తో కుట్లతో సమానంగా ఉండాలి మనకి. అప్పుడు ఫిట్టింగ్ సరిపోద్ది. ఇంతే ఫిట్టింగ్ కుట్లు నీట్గా సంకలో లూజు, మధ్యలో లూజు, నడుము లూజు కరెక్ట్గా సరిపోయిందంటే కొలతలు చాలా చక్కగా తీసినట్టు అర్థం. ఎక్కడా కూడా మనం మెడ కొలతలు కానీ చంక కొలతలు కానీ కరెక్ట్గా కొలిచి కట్ చేయకపోతే అప్పుడు వంకరలు వచ్చేస్తాయి ఫిట్టింగ్ కుట్లు. మరి ఇప్పుడు ఎందుకు సమానంగా వచ్చినాయి అంటే కటింగే కరెక్ట్ అయిన అర్థం. అందుకే మనం చూపించిన ఈజీ కటింగ్ చాలా ఉపయోగపడుతుందండి. ట్రై చేయండి, మీకు చక్కగా కుదురుతుంది. అస్సలు హైరానా పడవసరం లేదు. చాలా ఈజీ అయిన కటింగు, చాలా ఈజీ అయిన స్టిచ్చింగ్. కొత్త వారికి అయితే the best అండి. మీ బ్లౌజులు మీరు కుట్టుకోండి హాయిగా. ఇదిగోండి చూసారా, నేను మెడ మొక్కలను అయితే అతికేస్తున్నాను. మెడ మొక్కని చూడండి ఈ విధంగా మెడ మొక్క అతకడం చాలా స్పీడ్గా పెట్టేశాను అనమాట. ఇదిగోండి చూడండి, ఒక్క పాదం ఇంచు గ్యాప్ నీట్గా మెయింటైన్ చేయాలి. ఇంకా ఆ చివరి నుంచి చివరి వరకు ఖర్చు, ఓకేనా. ఇదిగోండి ఇలాగా ఒక 4-5 బ్లౌజులు కుట్టేటప్పటికి మీకే తెలిసిపోతుంది ఎలా కుట్టాలి అని. ఇదిగోండి చూసారా, ఈ విధంగా నీట్గా అతికేసుకోవాలి. ఒకే ఖర్చుని మెయింటైన్ చేస్తున్నాను ఆ చివరి నుంచి చివరి వరకు, అంతే. ఇక్కడిక్కడ కొంచెం కట్ చేసేసుకుని ముక్కని ఉల్టాగా పెట్టి కుట్టేసుకోవాలి. తర్వాత చేతి కుట్లకు పంపించేయాలి. మీరు మెయింటైన్ చేసిన ఖర్చు లెవెల్లో మడత పెట్టుకుంటూ కుట్టేయాలి పైన, ఇంతే. ఇదిగోండి ఈ కుట్టు వచ్చేసి మీరు మడత పెడుతున్న దాని మీద పడుతుంది చివరిన, కానీ మీ బ్లౌజ్ మీద పడదు కుట్టు. అంటే మీకు కుట్టు కనపడతలేదు కానీ నేను చెప్తున్నాను కదా, మీరు మడత పెడుతున్నారే ఒక పట్టీలాగా, దాని చివరిన పడుతుంది. అంటే మీరు బ్లౌజు పట్టి మధ్యన పడుతున్నట్టు, మధ్యన కూడా కాదు, పట్టి ఫ్యాబ్రిక్ మీద పడుతుంది చివరిన, ఓకేనా. ఇదిగోండి మధ్యన అంటే మళ్ళీ రెండిట్ల మధ్యన గొయ్యి కింద ఉంటుంది అందులో అనుకున్నారు కానీ, ఇదిగోండి అలా వేయడం చాలా కష్టం, వంకరలు తిరిగిపోద్ది అనమాట. అంతే చూసారా, నీట్గా వచ్చేసింది. ఇక హెచ్చు తగ్గులకు వెనకాలకు వచ్చిన ఖర్చు ఇలా కట్ చేసేసుకుని చేతి కుట్లకి ఇచ్చేయడమే. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోయింది కదా ఈరోజు స్టిచ్చింగ్. అయితే మీకు ఎలా అనిపించింది, అసలు నచ్చిందా? ఇంతకుముందు వేళ్ల కొలతలతోటి ఎప్పుడు చూపించాను మీకు షేప్స్, ఈసారి మాత్రం టేప్ కొలతలతోటి ఈజీగా వేసేయచ్చు డాట్లని చూపించాను చాలా ఈజీగాను. ఇదిగోండి చేతి కుట్లు వేసేసుకుంటే నీట్గా బ్లౌజ్ రెడీ అయిపోయినట్టు. అసలు కుట్టినట్టు ఉండదు, అసలు శ్రమ పడినట్టే ఉండదు అలాంటి స్టిచ్చింగ్. ఇదిగోండి ఇలా చేతి కుట్లు వేసేసుకోవడమే. ఇదిగోండి ఫ్రంట్ చూడండి ఎలా వచ్చిందో నీట్గా, చూసారా ఎంత బాగా వచ్చినాయో షేప్లు అయితే. మీకు క్రాస్ బెల్ట్ కూడా చాలా ఈజీగా అనిపించింది కదా. చేతి కుట్లు వేసేసాక చూడండి బ్లౌజ్ ఎలా ఉందో. ఇదిగోండి నీట్గా, కింద అసలు చేతి కుట్టు అవసరం లేదు, ఎంత నీట్గా వచ్చినాయి వెనకాల డాట్స్ గట్టాను. హ్యాండ్స్కి చేతి కుట్టు అవసరం లేదనమాట. ఇలా చాలా ఈజీగా బ్లౌజుల్ని తక్కువ టైంలో కుట్టేసుకోవచ్చండి. కటింగ్ కూడా మీకు ఎంత ఈజీ తెలుసు కదా. అయితే కుట్టేసిన తర్వాత కూడా మీరు బ్లౌజు మెడల్ని చెక్ చేసుకోవచ్చు ఒకసారి. ఇదిగోండి ఇలాగా
హుక్స్ పట్టి ఉంది కదా, ఇది కూడా హుక్స్ పట్టియే. ఇలా పట్టుకుని నీట్గా ఇలా చూసుకోండి. ఎదరమేడకు సరిపోయిందా? ఇక్కడ చూడండి కుట్టుందా, కుట్టు దగ్గరికి మన షోల్డర్ అతికింది కుట్టు, మన కుట్టు వచ్చిందా, ఆది బ్లౌజు బట్టి ఉన్నదా అని చూసుకోవాలి. ఎందుకంటే ఆది బ్లౌజు జారందే కదా విస్తారు వీళ్ళు. ఒకవేళ పెద్ద మెడలైనా జారిపోతాయి అన్నమాట. ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసేసుకోవాలి కుట్టిన తర్వాత. ఇంకా పర్ఫెక్ట్ మీరు కుట్టిన బ్లౌజ్ అనేది మీకు అర్థమైపోతుంది ఇలా చెక్ చేసుకున్నాక. ఇక్కడ చూడండి కుట్టు ఉంది కదా, కుట్లైనా ఆ కుట్లైన్ మీదకి వచ్చిందా, ఈ ఆది బ్లౌజ్ కుట్లైన చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చింది. ఇంతేనండి, చాలా ఈజీగా మీరు బ్లౌజ్ని చక్కగా సరిపెట్టచ్చు ఆది బ్లౌజ్తో కుట్టి. చూడండి, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంతేనండి, ఖర్చులు కట్ చేసేసుకోవడమే, నీట్గా వచ్చేసింది. ఒక్క పావించు సూపైసు మీది తగ్గినా పర్లేదు కానీ ఆది బ్లౌజ్ మీద మెడ చుట్టూరు కొలత ఎక్కువ అవ్వకూడదు. ఎక్కువ అవుతే లూజ్ ఎక్కువైపోయి జారిపోతాయి జబ్బులు. మరి ఈరోజు వీడియో అయితే ఇదండి. ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.